నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Brundavanam part 14తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్, లైక్స్ హైప్ ఇవ్వమని. నేను అడగడమే కానీ మీ వైపు నుంచి రెస్పాండ్ లేదు. ఖర్చు లేని పనే కదా యార్, ఇచ్చేయచ్చు కదా, ప్లీజ్ లైక్స్ ఇచ్చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఊరు వెళ్ళిన శివ్, ఐషు అక్కడ పని ముగించుకొని హైదరాబాద్ రాత్రి 7 అయ్యేసరికి ఇంటికి చేరుకుంటారు. ఐషు రూమ్లో అటు ఇటు పచార్లు చేస్తుంది. శివ్ అది చూసి నవ్వుకుంటూ, ఎందుకు బుజ్జి ఇప్పుడు అంత వాకింగ్ చేస్తున్నావు అని అడుగుతాడు. నువ్వు మాట్లాడకు కన్నా, నీలా భయపడకుండా ఉండలేను. అసలు ఎంత ప్రమాదం తప్పింది, ఆ అమ్మాయి ఎవరో సమయానికి వచ్చింది, లేకపోతే అసలు తలుచుకుంటే ఒళ్ళు వణుకు వస్తుంది. అంత జరిగినా ఆ రాక్షసికి అస్సలు భయం అనేది ఉందా? మళ్ళీ షాపింగ్ మాల్లో ఆ పద్మినితో ఆటలాడుతుంది. అసలు వాళ్ళకి భయం అనేది నేర్పవా కన్నా అని అడుగుతుంది ఐషు. నేర్పుతాను, ఓన్లీ తప్పు చేయాలి అంటే భయపడేలా నేర్పుతాను, అంతేకాని మిగతా వాటికి కాదు. జరిగింది మార్చలేం, కొంచెం జాగ్రత్త చెప్తే సరిపోతుంది, దానికి భయం నేర్పక్కర్లేదు అని అంటాడు. శివ్ పిల్లలు బయటికి ఎప్పుడు వెళ్ళినా వాళ్ళు ఏం చేస్తున్నా వీడియో తీయమని చెప్తాడు. ఎందుకంటే సేఫ్టీ కోసం. శివ్ ఫ్రీగా ఉంటే వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు లైవ్ వీడియో చూస్తాడు. ఒకవేళ ఫ్రీగా లేకపోతే వీడియో తర్వాత చూస్తాడు. వాళ్ళు వెళ్ళిన ప్లేస్, సరౌండింగ్స్ అంతా పరిశీలిస్తాడు. శివ్ సామాన్య వ్యక్తి కాదు. ఎంత పిల్లల ఐడెంటిటీ బయటికి తెలియకుండా ఉంచినా రిస్క్ తీసుకోవాలి అనుకోవడం లేదు. ముఖ్యంగా మొన్న జరిగిన కిడ్నాప్ దగ్గర నుంచి వీడియో కంపల్సరీ చేశాడు. శివ్ వీడియో తీయిస్తాడు అని ఆషి ఆయుకి కూడా తెలుసు. అందుకే ఆషి పాపకి ఇప్పుడు భయం. ఇక ఆషి రోడ్డు మీద వేసిన ఫీట్లు శివ్ లైవ్ చూడలేదు. ఆ టైంలో హైదరాబాద్ రిటర్న్ అవడానికి చాపర్ దగ్గరికి వచ్చారు, అందుకే లైవ్ చూడలేదు. అంతకుముందే మొత్తం ఒకసారి చూసి ఎటువంటి అనుమానం లేకపోవడంతో సెక్యూరిటీకి జాగ్రత్తగా వాచ్ చేయమని చెప్పి చాపర్ ఎక్కుతాడు. ఇంటికి వచ్చాక వాళ్ళు సెండ్ చేసిన వీడియో చూస్తాడు. నీ పిల్లలు ఏం ఎంజాయ్ చేస్తున్నారో నన్ను కూడా చూడనివ్వు అని ఐషు కూడా పక్కన వచ్చి కూర్చుంటుంది. రోడ్డు మీద జరిగిన ఇన్సిడెంట్ వీడియో చూడగానే శివ్కి ఒక్క నిమిషం వేగంగా గుండె కొట్టుకుంటుంది. శివ్కే అలా ఉంది అంటే ఐషు పరిస్థితి చెప్పక్కర్లేదు. కాసేపు ఒళ్ళంతా వణికిపోయింది ఐషుకి. కన్నా ఫోన్ చేయి, వెంటనే వాళ్ళని ఇంటికి రమ్మని చెప్పు అని గొడవ చేసింది కాసేపు ఐషు. కానీ అది జరిగి చాలాసేపు అయింది అని ఇప్పుడు ఆషి సేఫ్గా ఉంది అని సర్ది చెప్పి ఐషుని నార్మల్ చేశాడు. తర్వాత వెంటనే షాపింగ్ మాల్లో ముందు పద్మిని దగ్గర జరిగింది చూశారు. పద్మిని అన్న మాటలకి శివ్కి కోపంతో దవడ కండరాలు బిగుసుకుంటాయి. తర్వాత జరిగిన వీడియో లైవ్ చూస్తూ కూర్చున్నారు ఇద్దరు.
అది చూసి శివ్ పెదాల మీద నవ్వు విరిసింది. కానీ ఐషుకి కోపం వస్తుంది. కారణం టేబుల్ మీద ఎక్కి చేసిన విన్యాసాలు, అసలు పడుతుంది అన్న భయం లేదు అని. అదే ఇప్పుడు ఈ వాకింగ్కి కారణం. ఇంట్లో ఎవరికి బయట జరిగిన విషయం తెలీదు, ఏం మాట్లాడకండి మీరు కూడా అని శివ్ అన్వేష్ వాళ్ళకి మెసేజ్ చేస్తాడు. అన్వేష్ అదే వరుణ్కి కూడా చెబుతాడు. పిల్లలు అది విని అయితే అందరి క్లాసు తప్పిందన్నమాట అంటుంది ఆషి. కానీ అసలు క్లాసు ఉంది కదా అని అంటాడు వరుణ్. అవును, బుజ్జమ్మ ఇవాళ గోల చేస్తుంది అని ఫేస్ డల్గా పెడుతుంది ఆషి. ఇంతలో ఇల్లు రావడంతో నెమ్మదిగా ఇంట్లోకి అడుగులు పెడతారు. కింద ఉన్న అందరూ బాగా ఎంజాయ్ చేశారా అని అడుగుతారు పిల్లల్ని. వాళ్ళ అమ్మ ఏమంటుంది అన్న టెన్షన్లో ఉన్న పిల్లలు హా చేశాము అని అంటారు. ఏంటి అంత డల్గా ఉన్నారు మా బంగారాలు అని అడుగుతారు విజయ గారు. బాగా ఆడారమ్మా, అందుకే అలా ఉన్నారు అని చెబుతాడు అన్వేష్. వెళ్ళండి బంగారాలు, అమ్మ వచ్చింది, పైకి వెళ్ళండి, స్నానం చేసి పడుకుందురు అని చెబుతారు రావుగారు. పిల్లలిద్దరూ వాళ్ళ బాబాయ్ వైపు చూస్తారు. పదండి అని ఇద్దరినీ తీసుకొని వరుణ్ అన్వేష్ పైకి వస్తారు. రూమ్ వరకు వెళ్ళి డోర్ తీసే ఉండడంతో ఐషు ఫ్రస్ట్రేషన్తో శివ్తో పిల్లల గురించి మాట్లాడుతూ వార్డ్రోబ్లో పనివాళ్ళు తెచ్చిచ్చిన ఐరన్ చేసిన బట్టలు సర్దుతుంది. ఆ మాటలు విని ఇద్దరు లోపలికి తలలు ముందుకు పెట్టి తొంగి చూస్తారు. వాళ్ళు అలా చూడగానే శివ్ చూస్తాడు వాళ్ళ వైపు. వాళ్ళ నాన్నని చూడగానే సైగ చేయడం మొదలు పెడతారు ఇద్దరు. ప్లీజ్ అమ్మని కూల్ చేయి అని ఆషి కళ్ళు చిన్నవి చేసి ప్లీజింగ్గా అడుగుతుంది. ఈరోజు నేనేమీ చేయలేను అని శివ్ పెదవి విరుస్తాడు. ప్లీజ్ అని ఆషి. ఈసారికి ఆషిని సేవ్ చేయమని ఆయు శివ్కి సైగ చేస్తారు. నో, ఈసారి నేను కూడా మిమ్మల్ని సేవ్ చేయలేను అని శివ్ భుజాలు ఎగరేస్తాడు. బట్టలు సర్ది శివ్ వైపు తిరిగిన ఐషు శివ్ సైగలు చేయడం చూసి డోర్ వైపు చూస్తుంది. వాళ్ళమ్మ చూస్తుంది అని చూసి ఇద్దరు గోడ పక్కకి వస్తారు. అది చూసి వరుణ్ అన్వేష్కి ఏం వేషాలు వేస్తున్నారు, నిజంగా భయం ఉన్నట్టు అని అనుకుంటారు. పదండి లోపలికి వెళ్దాం అని అంటాడు అన్వేష్. వద్దు బాబాయ్, బుజ్జమ్మ చాలా కోపంగా ఉంది, మేము రూమ్కి వెళ్ళి స్నానం చేసి పడుకుంటాము. పడుకున్నాము అని అమ్మ ఇప్పుడు ఏమీ అనదు, ఉదయానికి సగం కోపం పోతుంది కదా అని పద అన్న రూమ్కి వెళ్దాం అని తిరిగేసరికి ఎదురుగా ఐషు కనిపిస్తుంది. అప్పటికే ఐషుకి శివ్ సైగలకి డౌట్ వచ్చి బయటకు వస్తుంది. ఆషి అన్న మాటలు విని చేతులు కట్టుకొని సీరియస్గా చూస్తుంది. అక్కడ వాళ్ళ అమ్మని చూసి తల వంచుకొని నుంచుంటారు ఇద్దరు. ఐషు ఇంకా అలాగే సైలెంట్గా నుంచుండేసరికి ఇంకెక్కువసేపు వాళ్ళ అమ్మ ముందు నుంచోలేక పరుగున లోపలికి వెళ్ళి శివ్ మీదకి ఎక్కి, సారీ నాన్న, ఇంకెప్పుడు అలా చూసుకోకుండా వెళ్ళను నాన్న, ప్లీజ్ సేవ్ మీ అని శివుని అతుక్కుపోతుంది ఐషు. అప్పటికే లోపలికి వచ్చిన ఐషు, అన్వేష్, వరుణ్ ఆ మాటలు వింటారు. వదినా, తప్పు నాదే, సారీ, నేను కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సింది అని చెబుతాడు అన్వేష్. నువ్వేం చేస్తావు అన్వేష్, అసలు నువ్వు వచ్చిందాకా కూడా ఆగకుండా అలా వెళ్ళిపోయింది తను, నువ్వెందుకు సారీ చెప్పడం, అసలు తనకి బాగా ఎక్కువైంది, చేసేదంతా చేయడం, ఇప్పుడు ఇలా కాకా పట్టడం అని అంటుంది ఐషు. సారీ అన్నయ్య అంటారు అన్వేష్, వరుణ్. బాబాయ్ మీరెందుకు సారీ చెప్తున్నారు, నేను కదా తప్పు చేసింది, నేనే చెబుతాను అని రెండు చెవులు పట్టుకొని సారీ అని క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో చెబుతుంది ఆషి. అమ్మా ఈసారికి ఎక్స్క్యూజ్ చేసేయండి అని అంటాడు ఆయు. శివ్ ఆషిని హత్తుకొని, నాకు కూడా హడలు వచ్చేలా చేస్తున్నావు ప్రిన్సెస్, అసలు అలా ఎలా వెళ్ళిపోయావు, ఎంత భయం వేసిందో తెలుసా అని అంటాడు. ఇంకెప్పుడు అలా చూసుకోకుండా పెద్దవాళ్ళ చెయ్యి వదిలి వెళ్ళను నాన్న, నిజంగా అని అంటుంది. సరే మీ అమ్మని మీరే కూల్ చేసుకోండి, ఇందులో నేనేమీ చేయలేను అని అంటాడు శివ్. వాళ్ళ నాన్న వైపు దీనంగా చూస్తుంది ఆషి. వెళ్ళు అని కళ్ళతోనే సైగ చేసి చూపిస్తాడు. ఊహు అని అంటుంది ఆషి. ముందు నువ్వు ట్రై చేసి చూడు, తర్వాత నేను చూస్తా అని అంటాడు శివ్. అంతేనా అంటుంది బుజ్జిగా. అంతే అని అంటాడు శివ్. సరే అని ఫాస్ట్గా వెళ్ళి ఐషుని హత్తుకొని సారీ అని పాఠం పాడుతుంది ఆషి. వరుణ్, అన్వేష్ శివ్కి చెప్పి వదినా ఈసారికి వదిలే బంగారాన్ని అని చెప్పి వెళ్ళిపోతారు. ఐషు ఎంతసేపటికి ఏమీ మాట్లాడకపోతే, బుజ్జమ్మ నోరు నొప్పి పుడుతుంది సారీ చెప్పి చెప్పి అని అంటుంది ఆషి. ఐషు ఆషి చుట్టూ చెయ్యి వేసి, నీకేదైనా అయితే మేము ఉండగలమా, అసలు నీకు భయం లేకుండా పోతుంది ఆషి, మీ ముగ్గురు కలిసి నన్నెప్పుడు ఇలాగే టెన్షన్ పెట్టాలి అని డిసైడ్ అయ్యారు కదా అని అంటుంది. లేదు మా నువ్వు మా బంగారు బుజ్జమ్మ కదా, నువ్వు లేకుండా మేం లేము అని నాన్న చెబుతారు కదా, నువ్వు మా బుజ్జమ్మ కదా, నిన్నెందుకు టెన్షన్ పెడతాం, చూసుకోలేదు మా అని అంటుంది ఆషి. శివ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరిద్దరూ మాకు ప్రాణం కన్నాలు, మీకేదన్నా అయితే అస్సలు తట్టుకోలేం, మా ప్రాణాలు పోతాయి, కేర్ఫుల్గా ఉండాలి అని చెబుతాడు. ఇంకెప్పుడు అలా చెయ్యను నాన్న అని అంటుంది ఆషి. ఆయు బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఆషి పక్కనే నువ్వుండు, మీ అమ్మలాగా తనకి కొంచెం తొందర ఆత్రం ఎక్కువ, మనమే చూసుకోవాలి అని అంటాడు శివ్. అలాగే నాన్న, నేను చూసుకుంటాను అని అంటాడు ఆయు. కన్నా నాకు తొందర ఎక్కువ అని అడుగుతుంది ఐషు. కాదా, ఒకసారి గతం గుర్తు చేసుకో బుజ్జి అని, చాలా టైం అయింది, వాళ్ళకి స్నానం చేయించు, పడుకుంటారు అని అంటాడు శివ్. ఇద్దరికీ స్నానాలు చేయించగానే బయట తిరిగి అలసిపోయి ఉండడంతో వెంటనే పడుకుంటారు. ఆషిని హత్తుకొని, చాలా భయం వేసింది కన్నా, ఇప్పటికీ నా గుండె దడ తగ్గలేదు, ఆ అమ్మాయి కనుక లేకపోతే మన ఆషి అని మాట్లాడలేకపోతుంది ఐషు. ఇంకా విషయం వదిలే బుజ్జి అని అంటాడు శివ్, అది ఊహించడం కూడా ఇష్టం లేక. కనీసం ఆ అమ్మాయి ఎవరో తెలిస్తే thanks చెప్పాలి కన్నా. చూద్దాం పడుకో ఇంకా అని అంటాడు శివ్. పద్మినికి మాత్రం బాగా బుద్ధి చెప్పారు, ముఖ్యంగా ఈ కోతి అని ఆషి నుదుటి మీద ముద్దు పెడుతుంది ఐషు. ఎంతవరకు వచ్చింది, తన ఇంటెన్షన్ ఏంటి అని తెలుసుకున్నావా అని అడుగుతాడు శివ్. నిన్నే కదా చెప్పావు, అప్పుడే తెలుస్తుందా? నేను నీ అంత ఫాస్ట్ కాదులే బాబు. నా పిల్లలు చూడు, ఒక్క చూపులోనే తన గురించి తెలుసుకున్నారు, ఆటాడుకున్నారు అని అంటాడు శివ్. హా, అంతా నీ బుర్ర వేసుకొని పుట్టారు కదా, ఇప్పుడు ఆవిడ గారు ఎన్ని చిందులు తొక్కుతుందో. ఎన్ని చిందులు తొక్కినా నా కూతురు చాలు తనని తొక్కి పెడటానికి అని నవ్వుతూ పిల్లల చుట్టూ చెయ్యి వేసి అంటాడు శివ్. సోమవారం తేల్చేస్తాను కన్నా, అసలు ఇవాళే నా అపాయింట్మెంట్ తీసుకుంది, కానీ క్యాన్సిల్ అవ్వడం మంచిదైంది. కొంచెం తన మైండ్ సెట్ అర్థమైంది. నా పిల్లల్ని పట్టుకొని దరిద్ర మొహాలంటుందా ఆ పీత మొహంది, దానికి మత్తు ఇవ్వకుండా కోసి కుట్లు వేస్తా. ఆ డాంకీ ఫేస్కి నా మరిది కావలసి వచ్చాడా, చెప్తాను. ఎందుకో నన్ను కలవాలని తెగ తొందరపడుతుంది కదా, దాని కథ ఏంటో చూస్తాను అని అంటుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ, సర్లే పడుకో, ఇంక చాలా టైం అయింది అని ఐషు చుట్టూ చేయి వేసి పడుకుంటాడు.
ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రూమ్లోనే ఉన్న పద్మిని తిండి కూడా తినకుండా, పిల్ల పిశాచాలు ఎంత ఇరిటేట్ తెప్పించారు. అన్వేష్ కోసం నేనంత తగ్గి మాట్లాడితే వాళ్ళు ఎంత లేరు, నా దగ్గర యాటిట్యూడ్ చూపిస్తున్నారు, పైగా కావాలని చేశారు మొత్తం. ఒక్కసారి అన్వేష్ నా మెడలో తాళి కట్టనివ్వండి, అప్పుడు మీ సంగతి చెప్తాను అనుకుని ఆషి ఫోర్కు గుచ్చిన చోట జెల్ రాసుకుంటూ, అసలు ఇన్నాళ్ళు వాళ్ళని చూడాలి అన్న ఆలోచనే లేదు. చూసి ఉంటే కథ వేరేలా ఉండేది. వాళ్ళనేమీ అనకుండా మంచికి చేసుకునేదాన్ని. ఇప్పుడు అన్వేష్ ముందు నన్ను ఇరికించారు. అసలే ఆయన గారు నా వైపు చూడను కూడా చూడడు, ఇప్పుడు ఇంకా అసలు చూడడు. నాకిన్నాళ్ళు పిల్లల గురించి తెలుసుకోవాలన్న ఆలోచన కూడా రాలేదు అని తల కొట్టుకుంటూ కొత్త ప్లాన్ రచిస్తూ నిద్రకు దూరమైంది పద్మిని. పడుకున్న అన్వేష్కి కళ్ళు మూసుకుంటే రోడ్ మీద కనిపించిన అమ్మాయి రూపమే కనిపిస్తుంది. తను ఎవరు, ఎక్కడుంటుంది ఏమీ తెలీదు. కనీసం పేరన్నా అడగలేదు. ఇప్పుడు ఎక్కడుంటుందని తెలుసుకోవాలి. తానే నా డెస్టినీనా, అందుకే ఇలా గుర్తుకొస్తుందా అనుకుంటూ తన రూపాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటాడు. ఒకవేళ నా డెస్టినీ తానే అయితే తప్పకుండా మళ్ళీ కలుస్తుంది, అప్పుడు ఆలోచించొచ్చు అని అనుకుంటూ పడుకుంటాడు అన్వేష్. కానీ పడుకున్నా మళ్ళీ తానే ఎదురుగా ప్రత్యక్షమయ్యేసరికి, ఎందుకిలా నాకు నిద్ర లేకుండా చేస్తున్నావు, పో నా ముందు నుండి అని ఇలా కాదు అని టీవీలో మూవీ పెట్టుకొని చూస్తూ ఎప్పటికో పడుకుంటాడు. బస్సులో ఉన్న అమృత పడుకోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఒక వారంలోనే జాబ్లో జాయిన్ అవ్వాలి. నాన్న ఏమంటారో, నాన్నని వదిలి రావాలి కానీ తప్పదు. పిన్ని నాన్నని సరిగ్గా పట్టించుకోదు. మళ్ళీ ఒక 3 రోజుల్లో ప్రయాణమై వచ్చి ఇక్కడ ఉండడానికి మంచి హాస్టల్ వెతుక్కోవాలి. అబ్బా, అసలు తలుచుకుంటే అంతా కలలా అనిపిస్తుంది. శివ్ గారి కంపెనీలో నేను ఉద్యోగం చేయబోతున్నాను, రోజు శివ్ గారిని చూడబోతున్నాను అని ఆలోచిస్తూ పడుకుంటుంది అమృత. కథ కొనసాగుతుంది. మరి అన్వేష్ డెస్టినీ ఆ అమ్మాయేనా? ఎవరై ఉంటుంది ఆ అమ్మాయి? మళ్ళీ కలుసుకుంటారా వాళ్ళిద్దరూ? తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఫాలో అయిపోవాలి యార్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching.